ఆర్మూర్ పట్నంలోని శ్రీ బాలరాజ్ మెమోరియల్ హాస్పిటల్లో వసంత పంచమి పురస్కరించుకొని శ్రీ బాలరాజు మెమోరియల్ హాస్పిటల్ ఆర్మూర్లో నిన్న జరిగిన కాన్పులో ఆరుగురు మహిళలు ఆడ శిశువులకు జన్మనివ్వటం జరిగింది. ఈ రోజు శనివారం జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా డాక్టర్ ఝాన్సీ రాణి హాస్పిటల్లో జన్మనిచ్చిన ఆడపిల్లల పిల్లల కొరకై కావలసిన కిట్లు వారికి బహుమతిగా అందించారు. మానవత్వం చాటుకున్న డాక్టర్ని మహిళలు అభినందించారు. అదేవిధంగా డాక్టర్ ఝాన్సీ రాణికి ఆడబిడ్డలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలియజేశారు. సందర్భంగా డాక్టర్ మాట్లాడుతూ శ్రీ బాలరాజ్ మెమోరియల్ హాస్పిటల్ ఆడబిడ్డలకు జన్మనిచ్చిన తల్లులకు బాలల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ప్రతి బుధవారం ఓపీ ఉచితంగా చూడబడుతుందని అన్నారు. కార్యక్రమంలో హాస్పిటల్ బృందం తదితరులు పాల్గొన్నారు.